హాయ్ అండి, welcome to Lucky vlogs and kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ చికెన్ పులావ్ చేశానండి. వేడి వేడిగా సర్వ్ చేస్తున్నాను. ఇది ఎలా తయారు చేయాలి, దీనికి కావలసిన పదార్థాలు ఏంటన్నది ఇప్పుడు చూస్తాం. దీన్ని తయారు చేసుకోవడానికి ఎంతో టైం పట్టదు, ఒక 10 మినిట్స్ అన్నీ ఉంటే చాలు. చికెను రైస్ ఉంటే చాలు అని 10 మినిట్స్లో రెడీ అయిపోద్ది. ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు.
చికెన్ పులావ్లోకి మిక్సీ పట్టుకుంటున్నామండి. అల్లం, వెల్లుల్లి, 2 పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. దినుసులు వచ్చేసి ఇదిగోండి చిన్న దాల్చిన చెక్క, ఇది స్టార్ అనాస్ అంటారు కదా, ఇది నల్ల ఇలాచి అండి, చిన్నదే ఒకటి వేస్తున్నాను. 2 లవంగాలు, మామూలుగా ఏలక్కాయలు 3 వేసాను. ఇది జావత్రి అంటారు కదా, ఇది ఒక 10 మిరియాలు, కొద్దిగా షాజీరా, ఇవన్నీ కలిపేసి పేస్ట్ పట్టేసుకున్నాం. కుక్కర్ పెట్టేసుకున్నాం. ఇది వేడెక్కుతా ఉంటుంది, ఈ లోపు అవి మిక్సీ పెట్టుకుంటాం. ఇదిగోండి కుక్కర్ వేడెక్కింది. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను ముందు, కొద్దిగా ఆయిల్. మీకు నెయ్యి ఎంత కావాలో అంత వేసుకోండి, నాకు ఇంతవరకు సరిపోతుంది. ఆయిల్ వేడెక్కింది. ఇందులోనే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలండి. ఆనియన్స్ అవి ఇవి ఏమి ఆయిల్ వేస్ట్ ఇదంతా అనవసరం. ఇందులోనే ఎక్కువ రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే చక్కగా రైస్లో కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే మసాలా దినుసులు కూడా వేసుకుందాం. ఎక్కువ ఏం అవసరం లేదండి, మీకు ఇంట్లో ఏముంటే అవి వేసుకోండి. ఇదిగోండి చెక్క, లవంగా, ఏలక్కాయ, కొద్దిగా షాజీరా వేసాను. షాజీరా మాత్రం కంపల్సరీ వేసుకోండి, బిర్యానీలో ఫ్లేవర్ బాగుంటుంది. ఇంట్లో ఏ ఉంటే వాటితోనే చేసుకోండి, అవి ఇవే వండాలని ఏం లేదు. ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసుకుందాం. ఇదిగోండి మసాలా చక్కగా వేగిపోయింది. ఇందులోనే ఇది 1 కేజీ చికెన్ అండి, కడిగేసి పక్కన పెట్టుకున్నాను. మామూలు ముక్కలే కొట్టించాను, పెద్దగా బిర్యానీ దినుసులాగా ఇది ఏమంటారు బిర్యానీకి వేసే పీసులాగా అలా ఏ వేయలేదు. నార్మల్గానే మీడియం సైజ్ ముక్కలు కొట్టించేసాను. కూడా ఇందులో వేసేసి వేయించుకున్నాము. అన్ని మసాలాలు అవన్నీ ఉండాలి చేయాలి ఏం లేదండి. చికెను, అల్లం, వెల్లుల్లి, నేను ఎక్కువ దినుసులు ఏం వేయలేదు చూసారుగా, చాలా ఫాస్ట్గా అయిపోద్ది కుక్కర్లోను. ఇది కొద్దిసేపు వేగిన తర్వాత చూపిస్తాను.
ఇదిగోండి ఒకసారి మూత తీసి చూద్దాం. ఇదిగో రైస్కి చికెన్కి సరిపడా ఉప్పు మొత్తం ఇక్కడే వేస్తానండి నేను. మీరు చూసారా, చక్కగా వేగుతుంది చికెన్. ఇందులో పసుపు ఎక్కువ వేసుకోకూడదు, ఒక్క చిటికెడు, కలర్ చేంజ్ అయిపోద్ది. కొద్దిగా వేస్తాను అంతే. వేసుకొని కలిపెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని చక్కగా వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు రైస్ వేసుకోవాలి. ఇది కొత్తిమీర పుదీనా ఇవన్నీ మామూలుగా ఉంటే ఈ పిల్లలన్నీ ఏరేసి పక్కన పడేస్తారు. ఇలా మనం మిక్సీ పట్టేసుకుని వేసుకున్నాం అనుకోండి, రైస్కి చక్కగా చికెన్కి ఫ్లేవర్ అంతా పట్టి చాలా టేస్టీగా స్మెల్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగో ఇది ఉడికిన తర్వాత చూపిస్తాను. చికెన్ ఉడికిపోయిందండి, ఇంతవరకు చాలు. ఇప్పుడు ఇందులో చక్కగా కారం తక్కువ వేస్తున్నాను నేను. ఆల్రెడీ మసాలా దినుసులు పచ్చిమిర్చి వేసాం కదా. ఇదిగోండి ఇందులోనే సరిపడా పెరుగు, ఒక నిమ్మకాయ పిండుతున్నాను, చక్క ఒక బద్ద జ్యూస్ దీని వరకు సరిపోతుందండి. ఇంకోటి వేద్దాం అనుకున్నా కానీ ఇదే ఎక్కువ ఉంది, సరిపోతుంది. కలిపేసుకుందాం. పెరుగులో ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత రైస్ వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. చికెన్ కుక్ అయిపోయిందండి, ఎంతవరకు చాలు. ఇప్పుడు ఇందులోనే బాస్మతి రైస్ కడిగేసి నానబెట్టుకున్నా. ఇప్పుడు వాటర్ తీస్తాను, ఇవి వేసేసుకుందాం. మెల్లగా కలుపుకోవాలి, బాస్మతి రైస్ విరిగిపోతుంది. కలిపేసుకుని దీనికి నేను కొలత ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసు వాటర్ వేసుకున్నానండి. చికెన్లో కూడా వాటర్ ఉంటుంది కదా, మనం చూసుకొని వేసుకోవాలి. ఓకే, ఎక్కువ కలపొద్దు. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వేపిస్తే సరిపోతుంది. ఇదిగోండి చక్కగా గ్యాస్ అయిపోయింది, తీసాను, మూత తీసాను. చూడండి రైస్ పొడి పొడిలాట చక్కగా వచ్చింది కదా, అడుగు కూడా అంటదండి. ఇదిగో చికెన్ పీసులు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఎలా తెలుస్తుంది? ఇదిగో ఇదిగో చూడండి చక్కగా ఉడికింది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.